హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసులో నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ 38. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, ఫ్లైట్ కొంతసేపట్లో గాల్లో ఎగరడానికి రెడీగా ఉందని హెయిర్ హోస్ట్ ఇచ్చిన అనౌన్స్మెంట్కి వాయిస్ బాగుంది కదా అని ఈసారి భుజాన్ని నిత్య చేయికి బలి చేస్తాడు సంజయ్. నిత్య గిచ్చిన విధానానికి సంజయ్కి ముల్లోకాలు కనిపించగా నొప్పిని పంటి బిగువున ఆపుకొని అరుపు బయటికి రాకుండా గొంతులోనే ఆపేస్తాడు. ఏంటే ఇలా తోలు ఊడొచ్చేలా గిచ్చేసావు రాక్షసి? గిచ్చక ముద్దు పెట్టుకుంటారా? పెళ్ళాన్ని పక్కన పెట్టుకుని పరాయి ఆడవాళ్ళని పొగుడుతుంటే తన వాయిస్ బాగుందని చెప్పడం కూడా తప్పేనా ఈ స్వతంత్ర భారతదేశంలో? తప్పే, ముమ్మాటికి తప్పే. స్వతంత్ర భారతదేశంలో అయినా మరే దేశంలో అయినా భర్తకి భార్య మాత్రమే అందంగా కనిపించాలి, భార్య గొంతు మాత్రమే బాగుండాలి, టోటల్గా భార్య మాత్రమే గొప్ప అవ్వాలి. నిత్య చెప్పిన భార్య గొప్ప అనే పురాణం విన్న తర్వాత రెండు చేతులెత్తి దండం పెట్టి, అమ్మ తల్లి, బుద్ధి గడ్డి తిని ఆ అమ్మాయి వాయిస్ బాగుందని నీతో చెప్పాను. ఇంకోసారి బుద్ధుంటే అమ్మాయిని కాదు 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 అసలు ఆడవాళ్ళనే పొగడను. వెటకారంగా వచ్చిన సంజయ్ మాటలకు కనుబొమ్మ పైకెత్తి చూస్తుంది నిత్య. కార్తీక దీపంలో వంటలక్కలా ఎందుకే ఐబ్రో అలా పైకి లేపావు? ఇప్పుడు నేను అంత తప్పు ఏం మాట్లాడాను నిత్య బంగారం? హనీమూన్కి వెళ్తూ దెబ్బలాడుకుంటే చాలా చండాలంగా ఉంటుంది, కాస్త నవ్వవే బాబు, నీ సీరియస్ ఫేస్ చూడలేకపోతున్నా. గడ్డం పట్టుకుని బ్రతిమలాడుతున్న సంజయ్ వైపు చిరుకోపంగా చూసి, నోరు అస్సలు మూతపడదా నీకు? ఎప్పుడు చూడు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటావు, అసలు దానికి కొంచెంసేపు కూడా రెస్ట్ ఇవ్వవు. మా అమ్మ నాకు చిన్నప్పుడు వస ఎక్కువ పోసిందిలే నిత్య, అందుకే వసపెట్టలా వాగుతూనే ఉంటా. ఏమన్నా దానిని సరదాగా తీసుకునే నీ ఈ లక్షణమే నాకు చాలా నచ్చుతుంది సంజయ్. కానీ ఒక్కోసారి నీ అతివాగుడు తలనొప్పి తెప్పిస్తుందని నవ్వుతూ చెప్పి అతడి భుజం మీద తల పెట్టుకుని కళ్ళు మూసుకుంటుంది. ఈ విషయం సీరియస్గా తీసుకుంటే లైఫ్లో సంతోషం బదులు ఆ సీరియస్నెస్ మాత్రమే ఉంటుంది. అప్పుడప్పుడు మన మాటలతో మన పక్కన వాళ్ళని నవ్వించగలిగితే అదే మనం సాధించగలిగే గొప్ప విజయం. ఎంతటి బాధ ఉన్నా నవ్వుతూ ఉండాలనేది నేను నమ్మే సిద్ధాంతం. అఫ్కోర్స్ ఈ ప్రపంచం అంతా ఇలానే ఉండాలని ఏం లేదు, నా చుట్టూ ఉండేవాళ్ళు మాత్రం నవ్వుతూ ఉండాలని మాత్రం నేను గట్టిగా అనుకుంటా అని చెప్తూ నిత్య తల మీద గడ్డం పెట్టుకొని పడుకుంటాడు. పైకి కనిపించేంత అల్లరి పిల్లాడు కాదు నువ్వు, నీలో మరో సంజయ్ ఉన్నాడన్నమాట. అవును మరి, అపరిచితుల్లో రామ్ ర్యామ్స్ లాగా నాలో కూడా సంజయ్ సంజు అంటూ ఇద్దరున్నారు. మొహం చూడు, ఏదో పాపం గాలోడు దొరికాడు భర్తగా అని బాధపడుతున్నట్లుందని రెండు మంచి మాటలు చెప్తే హా చెప్తే అని మధ్యలోనే అడుగుతుంది నిత్య. ఏం లేదు లేవే బాబు, నేనే అడ్డగోలుగా మాట్లాడుతున్నా అంటే నువ్వు నాకంటే అడ్డగోలుగా మాట్లాడుతున్నావు. ఇప్పుడు నీతో వాదించే ఓపిక నాకు లేదు, కానీ పడుకో. ఆ హెయిర్ హోస్ట్ పాప ఫుడ్ పట్టుకొని వచ్చినప్పుడు లేపుతాను నిన్ను అని నిత్య భుజం మీద చిన్నగా తడుతూ ఉంటాడు సంజయ్ జో కొట్టినట్లుగా. సంజయ్ విసుగులో కూడా తన మీద ఉన్న ప్రేమనే కనిపిస్తూ ఉంటే మనసులో ఆ ప్రేమ తనకు దక్కినందుకు మురుసుకుంటూ ఈసారి నిజంగానే నిద్రలోకి జారుకుంటుంది సంజయ్ జో కొడుతుంటే. సైలెంట్ అయిన నిత్య మొహంలోకి తొంగి చూసి ఆమె నిద్రపోయిందని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత, జలసి క్వీన్, జస్ట్ వాయిస్ బాగుందన్నందుకు రక్తం గడ్డగట్టేలా గిచ్చింది. పొరపాటున అమ్మాయి బాగుంది అని నేను అని ఉంటే ఈ పాటికి నన్ను నరికి ఉప్పు పాత్ర వేసేదేమో రాక్షసి అని అనుకుంటూ నిత్య తల మీద ముద్దు పెట్టుకుని తను కూడా పడుకుంటాడు కళ్ళు మూసుకొని, నైట్ సరిగా లేని నిద్రకు ఆహ్వానం పలుకుతూ. రుద్ర మాలలో ఉండడం వల్ల నైట్కి ఇంటికి రాకుండా గుడిలోనే అందరి స్వాములతోటి పడుకుంటాడు. ఇంట్లో తల్లిగా అరుంధతి గారు, భార్యగా వేద ఇద్దరూ కూడా రుద్రలానే తేలికపాటి ఆహారం తీసుకుని పట్టు పరుపుల మీద కాకుండా నేల మీద చాప పరుచుకొని పడుకుంటారు ఎవరి గదిలో వాళ్ళు. ఉదయం వేకువజామున నిద్రలేచి చన్నీళ్ళ స్నానం చేసి పూజ చేయడానికి కిందకొచ్చిన వేదకి మునుపటి రోజు సాయంత్రం కోసిన పువ్వులని దేవుడికి అలంకరిస్తూ ఉన్న అరుంధతి గారు కనిపించగా, అత్తయ్య మీరు కూడా ఎర్లీగా నిద్రలేచారా అని నవ్వుతూ అడిగి బంతి పూలతో మాల కట్టడం స్టార్ట్ చేస్తుంది పూజ గది ముందు కూర్చొని. మామూలుగానే కొంచెం తొందరగా లేవడం అలవాటు కదా తల్లి. ఇక కార్తీక మాసం అయితే 5 గంటలకు నిద్రలేచి చన్నీళ్ళ స్నానం పెళ్ళైనప్పటి నుండి మీ మామయ్య దీక్ష తీసుకోవడం వల్ల అలవాటైంది. ఆ అలవాటుతోనే ఈరోజు కూడా రుద్ర ఇంటికి వచ్చేసరికి పూజ గది అలంకరించి ప్రసాదం వండాలని లేచాను అని చెప్తారు. చకచకా పువ్వులు మాల కట్టి అరుంధతి గారికి అందించి, ఏం ప్రసాదం వండాలో చెప్పండి అత్తయ్య, నేను చేస్తాను అని అడుగుతుంది. ఈరోజు పాయసం చేయి వేద బియ్యంతో అని చెప్తారు అరుంధతి గారు. సరే అని వేద కిచెన్లోకి వెళ్తే పూజ గదిని అందంగా అలంకరించి కొన్ని పువ్వులను రేకులు విడదీసి వెండి పళ్ళెంలో ఉంచి బయటకు వస్తుంది అరుంధతి. వీళ్ళిద్దరూ అన్నీ సిద్ధం చేసేసరికి గుడిలో పూజ ముగించుకొని ఇంటికి వస్తాడు రుద్ర ఇంట్లో పూజ చేయటానికి. వాసుదేవ్ గారు కూడా తొందరగానే నిద్రలేచి పూజ గది దగ్గరకు వచ్చి రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకుని శ్రద్ధగా రుద్ర ఆలపిస్తున్న అయ్యప్ప గీతాలను వింటారు. అరగంట పాటు పూజ చేసి ఆ శివపుత్రుడికి హారతి ఇచ్చి నమస్కరించుకుని మిగిలిన వారి ముందు హారతి పళ్ళెం ఉంచగా అందరూ భక్తిగా హారతి కళ్ళకు అద్దుకుంటారు. హారతి పళ్ళెం వేద చేతిలో పెట్టి లోపల పెట్టు స్వామి అని చెప్పి వెనక్కి తిరిగిన రుద్రకి రెడ్ మినీలో లోపలికి వస్తున్న ఐశ్వర్య కనిపించి నొసలు ముడిపడతాయి. ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళి వస్తుంది అని. నైట్ తాగింది ఇంకా పూర్తిగా దిగక లైట్గా తడబడుతూ నడుస్తున్న ఐషుని చూడగానే అక్కడున్న నలుగురికి అర్థమైంది ఆమె నైట్ నుండి ఇంటికి రాకుండా పబ్లో ఉండి ఇప్పుడే ఇంటికి వస్తుందని. వాసుదేవ్ గారికి మాత్రం రోజు రోజుకు దిగజారిపోతున్న ఐశ్వర్య ప్రవర్తన చిరాకు తెప్పిస్తుంటే మృణాలిని అని కూతుర్ని కోపంగా పిలుస్తారు ఆయన. వెబ్ సిరీస్లు చూస్తూ లేట్ నైట్ పడుకున్న నల్లికి తండ్రి పిలుపు చెవిన పడకపోతే ఉదయాన్నే నిద్రలేచి బాల్కనీలో యోగా చేసుకుంటున్న మధుగారికి మాత్రం ఆ పిలుపు ఓ రేంజ్లో వినిపిస్తుంది.
దాదాపుగా 10 సంవత్సరాల తర్వాత కూతురుని కోపంగా పిలుస్తున్న ఆయన తీరుకు ఈ తల్లి కూతుర్లిద్దరూ మళ్ళీ ఏం పెంట చేసి తగలడ్డారో అని అనుకుంటున్న ఆయనకి ఈసారి మామగారు మధు అని తనని పిలవడం వినిపించి ఒక్క ఉదుటున బాల్కనీలో నుండి రూమ్లోకి వచ్చి నల్లి ఆంటీ జబ్బకు ఒకటి చరిచి నిద్రలేపి మీ నాన్న పిలుస్తున్నాడని కంగారుగా చెప్పి వస్తున్నా మామయ్య అంటూ వాసుదేవ్ గారు మళ్ళీ పిలవకముందే బయటకు వచ్చి ఆయన ముందు నిలబడతాడు. తన ముందు వినయంగా నిలబడి ఉన్న అల్లుడి వైపు చూస్తూ మృణాలిని ఎక్కడ మధు అని ఒకలాంటి గంభీరమైన స్వరంతో అడుగుతుండగా ఇక్కడే ఉన్నా నాన్న, ఏమైంది ఇంత ఉదయాన్నే అరుస్తున్నారని ఆవలిస్తూ అడుగుతుంది మృణాలిని. నైటీలో చింపిరి జుట్టుతో ఆవలిస్తూ వస్తున్న కూతురిని చూసి ఆయన కోపం ఇంకాస్త ఎక్కువ అవ్వగా నీ కూతురు ఎక్కడ ఉంది మృణాలిని అని అడుగుతారు ఆయన అదే కోపంతో. ఎక్కడుంటుంది, తన రూమ్లో ఉంటుంది నాన్న అని అంటున్న నల్లి ఆంటీ గుమ్మంకి అడ్డంగా పడుకొని ఉన్న కూతుర్ని చూసి నోటికి తాళం పడుతుంది. ఒంటి మీద స్పృహ లేకుండా పడి ఉన్న ఐశ్వర్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి అయ్యో అయ్యో ఏమైంది నా బేబీకి, రూమ్లో పడుకోకుండా ఇక్కడ నిద్రపోతుంది అని ఐషు చెంపలు తడుతూ వాపోతుంది మృణాలిని. ఒక ఇంటికి కోడలుగానే కాదు, ఒక తల్లిగా కూడా నువ్వు ఫెయిల్ అయ్యావు మృణాలిని. నీ కూతురు ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుందని తల్లిగా ఏ రోజైనా పట్టించుకున్నావా నువ్వు అని కూతుర్ని నిలదీస్తారు వాసుదేవ్ గారు. తన ముందే మత్తులో తన రూమ్ అనుకుని గుమ్మంలో పడుకున్న మనవరాల్ని చూసి ఆవేదనతో నా పెంపకానికి ఏమైంది నాన్న, మీరు అంతలా వేలెత్తి చూపడానికి అని తండ్రిని ఎదురు ప్రశ్నిస్తుంది నల్లి ఆంటీ. ఇంతకంటే ఇంకేం కావాలి అని కింద పడుకొని I love you అంటూ కలవరిస్తూ దొర్లుతున్న మనవరాల్ని చూపించి అడిగి నీ కూతురు నైట్ ఇంటికి రాకుండా పబ్బుల వెంట తిరుగుతూ ఇదిగో తెల్లారి తూలుతూ ఇంటికి వచ్చి తన గదికి వెళ్ళే తెలివి ఒంటి మీద లేక ఇక్కడ గుమ్మంలో పడి దొర్లుతుంది. ఇది చూసి కూడా నీ పెంపకం గొప్పగా ఉందని చెప్పమంటావా అని కూతురు మీద విరుచుకుపడతారు ఆయన. ఎంత పనిచేసావే బేబీ, తాగిన దానివి తొందరగానే రావాలి, లేదంటే ఫ్రెండ్స్ ఇంట్లోనో హోటల్లోనో ఉండి నిషా దిగాక రావాలి, కానీ ఇలా అందరు ఇంట్లో ఉన్నప్పుడు వచ్చి నన్ను మా నాన్నకు బలి చేస్తున్నావు కదే అని కూతుర్ని మనసులోనే తిట్టుకొని ఏదో ఆలోచన వచ్చిన దానిలా ఏడవడం స్టార్ట్ చేసి అనండి నాన్న, అందరూ నన్నే నా కూతుర్నే అనండి, మీ అందరికీ తాగినొచ్చిన నా కూతురు కనిపిస్తుంది కానీ దాని బాధ ఒక్కరి కంటికి కూడా కనిపించడం లేదు. నా బిడ్డ ఎంత బాధ మనసులో పెట్టుకోకుంటే ఎప్పుడూ లేనిది ఈరోజు ఎందుకు తాగి వచ్చింది నాన్న, దాన్ని చిన్నప్పటి నుండి చూస్తున్నారు, మీకు తెలిసి ఎప్పుడైనా అది ఇలా ప్రవర్తించిందా? కానీ ఈరోజు ప్రవర్తించడానికి కారణం మీకు తెలియదా? నా బిడ్డకి ఊహ తెలిసినప్పటి నుండి రుద్రనే భర్తగా అనుకుంటూ తననే ప్రాణంగా ప్రేమిస్తే దాని ప్రేమను ఎడమకాలతో తన్ని ఎవరో ముక్కు మొహం తెలియని అనామకురాలిని ఇంటి కోడలుగా తీసుకుని వచ్చి పెత్తనం అప్పచెప్పారు. తన కళ్ళ ముందే తనకు దక్కాల్సిన వాడిని ఇంకొకరు సొంతం చేసుకుంటే ఏ ఆడపిల్ల మనసైనా గాయపడుతుంది కదా నాన్న. ఆ బాధలో ఏదో కొంచెం తాగినట్లుంది బాధను మర్చిపోవటానికి, దానికే నా కూతుర్ని ఏదో కాని పని చేసిన దానిలా చూడడం అవసరం లేదు అని కూతుర్ని వెనకేసుకుని వస్తానే వేద మీద ఉన్న తన అక్కసును వెళ్ళగక్కుతుంది మృణాలిని.
కూతురు చేసిన తప్పును కప్పిపుచ్చడానికి పక్కన వాళ్ళని నిందిస్తున్న మేనత్తను చూసి రక్తం మరుగుతుంటే నా మీద ప్రేమ పెంచుకోమని ఎప్పుడూ నేను తనకు చెప్పలేదు. ఇంకా చెప్పాలంటే మీ అందరికీ నేను ఎప్పుడో 4 years బ్యాక్నే చెప్పాను. తనని నేను ఎప్పుడూ నా భార్య స్థానంలో ఊహించలేదు, ఊహించుకోలేను కూడా అని. అంత చెప్పినా మీరు మళ్ళీ తిరిగి అదే పాట పాడడం ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు? ఇంకా నా భార్య విషయానికి వస్తే ఇందులో తనకి ఎలాంటి ప్రమేయం లేదు. కేవలం నా స్వార్థం కోసమే తనని పెళ్లి చేసుకున్నాను. అండ్ ఇంకొక విషయం, నా భార్యని ఇంకోసారి అనామకురాలు గినామకురాలు అంటే తక్కువ చేసి మాట్లాడితే ఇప్పుడు చెప్పినంత శాంతంగా మాత్రం ప్రతిసారి చెప్పను అని చెప్పి బాధతో చిన్నపోయిన వేదను బాధపడకున్నట్లు కళ్ళతోనే ధైర్యం చెప్తాడు రుద్ర. ఏ తప్పు చేయకపోయినా మాటలు పడుతున్న వేద వైపు బాధగా చూసి, ఐసు ఈరోజు ఏదో బాధతో కొత్తగా తాగినట్లు నింద వేద మీద వేయకు మృణాలిని. తను వేద ఇంటికి కోడలుగా రాకముందు కూడా ఎన్నోసార్లు ఇలా దిక్కు తెలియకుండా తాగి ఇంటికి వచ్చిన సందర్భాలు కోకొల్లలు. అప్పుడు నేనే ఇంట్లో వాళ్ళకి తెలియకుండా శివయ్య సహాయంతో తన గదిలో పడుకోబెట్టేదానిని అని వేదను దగ్గరకు తీసుకుంటూ చెబుతారు అరుంధతి గారు. కంటిన్యూడ్.